నమస్తే, ఎన్ఎస్ ఛానల్కు స్వాగతం. గత పది ఏళ్లుగా బీఆర్ఎస్ ప్రభుత్వంలో అధికార దాహంతో అవినీతి అర్ధమాలకు పాల్పడ్డ మాజీ మంత్రి ఇంద్రకరణ్ రెడ్డిని కాంగ్రెస్ పార్టీలోకి చేర్పించుకోవద్దని మాజీ ఎంపీపీ సదా సుదర్శన్ అన్నారు. నిర్మల్ జిల్లా కేంద్రంలో సమావేశంలో నిర్వహించి ముప్పై ఏళ్లుగా అధికారం కోసం పార్టీలు మార్చే చరిత్ర అయితే రెడ్డిదే అని అన్నారు. భూ కబ్జాల మాజీ మంత్రిని పార్టీలోకి చేర్చుకోవద్దని రాష్ట్ర నాయకత్వానికి తీర్మానం చెప్పి పంపుతామని అన్నారు.
ఇంద్రకరణ్ రెడ్డి గారు గత ముప్పై సంవత్సరాల నుండి ఎక్కడ పచ్చ ఉంటే అక్కడ వాలే రకమైనది. మరి గత మూడు నెలల కింద ఓడిపోయి కనీసము వంద రోజులు కూడా జీర్ణించుకోలేకుండా మరి ఇవాళ కాంగ్రెస్ పార్టీలో చేరటానికి ఎన్నో తహతహలాడుతూ సెక్రటేరియట్ లెవెల్లో ముఖ్యమంత్రి గారి ద్వారా ఎంతో మంది వాళ్ళ సహచర బంధువులతో పైరవీలు చేసుకుంటూ కాంగ్రెస్ పార్టీలో చేరడానికి చాలా ప్రయత్నాలు చేస్తున్నాడు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ అటువంటి వ్యక్తిని నిర్మల్లో ఒకవేళ చేర్చుకున్నట్టయితే కాంగ్రెస్ పార్టీ అబాస్ పాలవుతుందని చెప్పి నిర్మల్ మండల కాంగ్రెస్ పార్టీ నాయకుల కార్యకర్తల యొక్క అభిష్టం మేరకు ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. మరి గతంలో డీవన్ పట్టాలైతేనేమి, వందల కోట్ల విలువైన డీవన్ పట్టాల భూములు, అదేవిధంగా బినామీ వాళ్ళ బినామీల పేరు మీద కూడా ఎన్నో భూములు ఆక్రమించుకొని వందల కోట్ల విలువైన భూ కబ్జాలు కూడా చేయడం జరిగింది. అటువంటి వ్యక్తిని కాంగ్రెస్ పార్టీలో చేర్చుకుంటే నిర్మలకు మనుగడ ఉండదు అని చెప్పి మనవి చేస్తూ, మరి అతను గతంలో హౌసింగ్ మంత్రిగా ఉన్నప్పుడు నిర్మల్ మండలంలో ఏ ఊర్లైనా ఒక చిట్యాల తప్ప ఎక్కడైనా ఒక డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టించిండా? నిర్మల్ మండలంలో ఒక ఎల్లపల్లిలా చిట్యాల తప్ప ఎక్కడ కూడా ఒక డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టియలేదు. అంతటి అసమర్థ మంత్రి గారిని మళ్లీ కాంగ్రెస్ పార్టీలో చేర్చుకొని కాంగ్రెస్ పార్టీని అబాస్పాలు చేసుకునేది తప్ప ఇంకొక అది లేదు. కాబట్టి మొన్ననే మొన్నటికి మొన్న ఒక సంవత్సరం కింద ఆయన ఒప్పుకోడు. అందరిలాగా నేను చూస్తున్నా నీ వ్యవహారము ముప్పై సంవత్సరాల నుంచి ఎవరి దగ్గరైతే పైసలు ఇస్తే ఏదైనా తీసుకోవచ్చు, పైసలు ఇచ్చి ఏ పార్టీలైనా కలవచ్చు అనే స్వభావం అనేది. కానీ మా ముఖ్యమంత్రి మా రేవంత్ రెడ్డి గారు అటువంటి స్వభావం కల వ్యక్తి కాదు. నీ వంద కోట్లు కాదు, నీ వెయ్యి కోట్లు ఇచ్చినా గానీ నిన్ను కాంగ్రెస్ పార్టీలో చేర్చుకోడు చేర్చుకోడు అతను. నీ యొక్క వ్యవహారం మొత్తం తెలుసు కాబట్టి మా ముఖ్యమంత్రి గారు మాత్రం నిన్ను చేర్చుకోడు. నువ్వు తహతహలాడి కాంగ్రెస్ పార్టీలో చేరడానికి నువ్వు చేసిన ప్రయత్నం అంతా వృధా అవుతుంది. కాబట్టి ఇలా డెబ్బై సంవత్సరాలు వచ్చినాయి, రామకృష్ణ అని అనుకుంటా మన్మరు మన్మరాళ్లతో కాలం గడపవలసిన వయసు నీది. ఇప్పుడు ఇంకా నీకు రాజకీయాలు ఎందుకు? సప్పుడు దాకా నీ ఈ యొక్క ఈ ప్రయత్నాన్ని విరమించుకొని మంచిగా నిర్మల్ ప్రజలకు సేవ చేయాలంటే సేవ చేయాలని దృక్పథంతో ఉండు. కానీ ఇవన్నీ మళ్ళీ ఈ ఇంకొక ఐదు సంవత్సరాలు ఇంకా ఏదన్నా అందరికాడికి తన్నుకుందాం, దోచుకుందాం అన్న అదాని మీద నేను కాంగ్రెస్ పార్టీకి రావడానికి తహతహలాడుతున్నావు కాబట్టి.